అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ ఆడికృత్తిక శుభాకాంక్షలు. కృత్తికా నక్షత్రం సుబ్రహ్మణ్యుడి జన్మ నక్షత్రమని శివ మహాపురాణం, స్కాంద పురాణం ద్వారా మనకు తెలుస్తూ ఉంది. ప్రతి నెల వచ్చే కృత్తికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్య ఆలయంలో విశేష పూజలు, అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. కానీ ఆషాఢ మాసంలోని దక్షిణాయనం మొదలయ్యాక వచ్చే కృత్తికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్యుని ఆరాధిస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని శాస్త్రవచనం. తమిళనాట ఆడికృత్తిక పెద్ద పర్వదినంగా జరుపుకుంటారు. ఈ రోజున సంతానం కోరుకునే వారు నియమ నిష్టలతో ఉపవాసం ఉండి సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి శుచి అయి ముందుగా పూజా మందిరాన్ని శుభ్రం చేసి వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పటాన్ని గంధం కుంకుమలతో అలంకరించి, అలాగే వినాయకుడు శివపార్వతుల చిత్రపటాన్ని కూడా ప్రతిష్ఠించి సుబ్రహ్మణ్యునికి ఎరుపు రంగు పూలతో పూజించి ఎర్రటి చందనం సమర్పిస్తారు. ఇంట్లో మడిగా తయారు చేసుకున్న బియ్యం పిండి, బెల్లం, ఆవునేతితో తయారు చేసిన చలిమిడితో ఐదు ప్రమిదలు తయారు చేసి ప్రమిదల్లో ఆవునేతిని పోసి ఒక్కొక్క ప్రమిదలో రెండు ఒత్తులు వేసి దీపారాధన చేస్తారు. నువ్వులు, బెల్లం, నెయ్యి కలిపి చేసిన చిమ్మిలి, పచ్చిపాలు, వడపప్పు, అరటి పండ్లు షణ్ముఖునికి నివేదిస్తారు. చివరిలో సుబ్రహ్మణ్య స్తోత్రాలు, సుబ్రహ్మణ్య జన్మ వృత్తాంతం చదువుకొని పూజ పూర్తి చేసుకుని సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని దైవ ప్రసాదంగా పిండి దీపము, చిమ్మిలి, వడపప్పు, అరటి పండ్లను స్వీకరిస్తారు. ఇలా చేయడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి వారి విశేష అనుగ్రహం కలుగుతుందంటారు. ఈ రోజున సుబ్రహ్మణ్యుని ఆలయంలో విశేష అభిషేకాలు, అర్చనలు జరుగుతాయి. సంతానం కోరుకునే వారు ఈ రోజున సుబ్రహ్మణ్యుని మొక్కుకొని కావిళ్ళెత్తుతారు. కావిళ్ళు ఎత్తలేని వారు ఈ కావిళ్ళ కింద నుంచి వెళ్ళినా సంతానం ప్రాప్తిస్తుందని శాస్త్రవచనం. ఈ రోజున అన్ని సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో జరిగే ఈ కావిళ్ళ ఉత్సవం ఆలయాల్లో జరిగే కావిళ్ళ ఉత్సవం కన్నుల విందుగా ఉంటుంది. ఆడికృత్తిక రోజున బాలబ్రహ్మచారికి షడ్రోపేతమైన భోజనం పెట్టి ఎర్రటి పంచ కండువా సమర్పించి శక్తి మేర దక్షిణ తాంబూలం, అరటి పండ్లు, గొడుగు, పాదరక్షణ, రాగి పంచ పాత్ర, ఉద్దరణి, ఆజ్ఞపాత్ర సమర్పించి ఆ బాలబ్రహ్మచారిని సుబ్రహ్మణ్యునిగా భావించి ఆశీర్వచనం తీసుకుంటే విశేష ఫలితం కలుగుతుందని విశ్వసిస్తారు. ఒకవేళ బాలబ్రహ్మచారి లభించిన పక్షంలో మధ్యాహ్న సమయంలో ఎవరికైనా ఆకలితో ఉన్నవారికి కడుపు నిండా ఆహారం పెట్టినా మంచిదే. అది కూడా వీలు కాని వారు పశుపక్షాదులకు ఆహారం సమర్పించి సుబ్రహ్మణ్యుని ప్రార్థించి ఉత్తమ ఫలితాలు లభిస్తాయని అంటారు. నియమ నిష్టలతో ఆడికృత్తిక పూజ చేసుకుంటే సంతానం లేని వారికి సంతానం కలిగి, వయసు మీద పడిన వివాహం కాని వారికి వివాహం జరిగి సంతానం వృద్ధిలోకి వస్తుందని, ముఖ్యంగా మందమతులు, జడులు, మతి స్థిమితం సరిగ్గా లేని పిల్లలకు ఈ పూజ అమృతతుల్యంగా పనిచేస్తుంది అని అంటారు. జ్ఞానం కోరుకునే వారికి జ్ఞానం, మోక్షం కోరుకునే వారికి మోక్షం సిద్ధిస్తుంది. ఈ ఆడికృత్తిక రోజున మనం కూడా ఆ సుబ్రహ్మణ్యుని పూజించి ఆ సుబ్రహ్మణ్యుడి యొక్క కరుణ అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. ఓం నమః శివాయ. గోవింద హరి గోవింద.